శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు hora సమయాలు చూసుకుంటే కనుక ఈరోజు సోమవారం కనుక మనకి చంద్రుడితో మొదలవుతుందన్నమాట. సోముడు అంటే చంద్రశేఖరుడు, చంద్రుడు అన్నమాట అర్థం. కనుక ఉదయం 6:40 నుంచి 7:35 వరకు జరుగుతుంది. ఈ సమయంలో ఎవరికైనా మానసికంగా సమస్యలున్నా, మానసికంగా ఒత్తిళ్ళు ఎక్కువ ఉన్నా, మానసికంగా చిన్న చిన్న వాటికే ప్రాబ్లమ్స్గా బాగా ఎక్కువగా మనశ్శాంతి లేకపోతే చంద్రహోరా సమయంలో చంద్రకవచం చదువుకోండి, చంద్రుడి అనుగ్రహం పొందండి. అదేవిధంగా చంద్రుడి యొక్క అనుగ్రహం ఉంటే కనుక అన్నింటిలో కూడా విజయం సాధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఏది సాధించినా మనసు ప్రశాంతత లేకపోతే కనుక ఎన్ని చేసినా ఉపయోగం లేదు. కనుక చంద్రుడు బాగుండటానికి చంద్రకవచం చదువుకోండి. ఎవరికైనా సరే ప్రాణభయం ఉన్నా, ఎక్కడికైనా వెళ్తున్నా ఆటంకాలు కలుగుతున్నా, బండి నుంచి వెళ్తున్నా, స్పీడ్గా వెళ్తున్నా, వాహన సంబంధమైన గండాలు కనుక అనపడుతూ ఉంటే కనుక ఈరోజు 7:35 నుంచి 8:31 వరకు శనిహోరా సమయం కనుక శని పీడ తొలగిపోవడానికి, శని ప్రభావం తగ్గడానికి శని కవచం చదువుకోండి. శనిహోరా సమయంలో అద్భుతమైన ఫలితం వస్తుంది. అదేవిధంగా దేవాలయం కనుక చూసుకుంటే ఎక్కువ శాతం శివుడికి సంబంధించిన దర్శనం చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అదేవిధంగా గురుహోరా సమయం 8:31 నుంచి 9:27 వరకు ఉంది కనుక ఈ hora సమయంలో, గురుహోరా సమయంలో గురు కవచం చదువుకోవడం వల్ల పిల్లలు కనుక సరిగ్గా చదువు రాకపోతే ఆటంకాలు కలుగుతుంటే కనుక ఈరోజు ఎక్కువ శాతం ఇదే సమయంలో గురు కవచం చదువుకుంటే కనుక అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది. చదువు పరంగా చూసుకుంటే మెయిన్గా చదువుకి సంబంధించింది కలుగుతుంది. చదువు పరంగా మంచి స్థితి కలుగుతుంది బాగా. అదేవిధంగా కుజహోరా సమయం ఉదయం 9:27 నుంచి 10:23 వరకు జరుగుతుందన్నమాట. అంటే మనకి ఎవరికైనా అప్పు ఉన్నా, రావాల్సిన బాకీలు రావాలన్నా, మనం ఇవ్వాల్సిన ఉన్న రుణ సంబంధమైన దోషం తొలగిపోవడానికి ఎక్కువకి ఎక్కువ శాతం ఈ కుజహోరా సమయంలో కుజ కవచం చదువుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంబంధించిన దేవతా దర్శనం చేసుకోవడం అన్నిట్లో కూడా వీరికి ప్రీతికరంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా బాగా రుణం బాగా ఎక్కువ ఉంటే కనుక రక్తవర్ణానికి సంబంధించిన వస్త్రం అంటే రెడ్ కలర్ డ్రెస్ ఎవరికైనా సరే దానం చేయండి 10 మందికి, అన్నిట్లో కూడా మంచి స్థితి కలుగుతుంది. రవి hora సమయం చూసుకుంటే 10:23 నుంచి 11:19 వరకు రవి hora సమయం జరుగుతుంది కనుక ఈ రవి hora సమయంలో ఎక్కువకి ఎక్కువ శాతం అన్నిట్లో కూడా పితృ సంబంధమైన దోషాలు తొలగిపోవడానికి చాలా మంది చెప్తుంటారు, నీకు ఆ పితృశాపం ఉంది, పితృదోషాలు ఉన్నాయని. అవన్నిటికీ కూడా రవిహోరా సమయంలో కూర్చొని శ్రద్ధగా రవి యొక్క అనుగ్రహం పొందడానికి రవి కవచం గూగుల్లో కొడితే వస్తుంది. ఆ రవి కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. అదేవిధంగా అన్నిట్లో కూడా ఆరోగ్యం భాస్కరాదిత్యేత అన్నారు. మనకు ఆరోగ్యం బాగుండాలంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయాలి కనుక ఆదిత్య హృదయం, ఆదిత్య అష్టకం, సప్తమి, ఈ విధంగా రథసప్తమి రోజు కూడా ఈయనకు ప్రత్యేకించి ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా శుక్రహోర శుక్రహోర చూసుకుంటే 11:19 నుంచి 12:14 వరకు శుక్రహోర సమయం జరుగుతుంది. ఈ సమయంలో ఏం చేస్తే బాగుంటుందంటే శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేస్తే శుక్ర కవచం అంటే భార్యాభర్తలు ప్రేమగా లేకపోయినా, సఖ్యత లేకపోయినా, గొడవలు అవుతూ మనస్పర్ధలు ఉంటే కనుక స్త్రీ సంబంధించిన అంటే ఇతని ప్రమేయం లేకుండానే స్త్రీ సంబంధించిన ఏదైనా గొడవలు అవుతున్నాయన్నా, అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు నోటి ద్వారా కూడా అవుతూ ఉంటే, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఇదే విధంగా సంతానం లోపంలో కనుక శుక్రుడు నీచంగా ఉంటే సంతాన పరంగా కలిగే అవకాశం తక్కువ ఉంటుంది కనుక శుక్ర కవచం చదువుకుంటే కనుక 11:19 నుంచి 12:14 వరకు శుక్ర కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. అన్నిట్లో బాగుంటుంది. వ్యాపారం బాగుండాలన్నా, ఉద్యోగం బాగుండాలన్నా బుధహోరా సమయంలో చేయాల్సిన పనులు కనుక చూసుకుంటే 12:14 నుంచి 1:10 వరకు ఉందన్నమాట. కనుక ఈ సమయంలో ఖచ్చితంగా అన్నిట్లో కూడా సరైన సమయం ఇది కనుక మనం ఆచరించేటప్పుడు భక్తి శ్రద్ధలతో స్వామివారిని వేడుకొని బుధ కవచం చదువుకోవడం వల్ల వ్యాపారంలో, ఉద్యోగంలో అన్నిట్లో కూడా మంచి స్థితి కలుగుతుంది బుధ కవచం చదువుకోవడం వల్ల. అయితే స్వామి మాకు ఏ విధంగా అయినా సరే కొన్నిట్లో అన్నిట్లో కలిసి రావట్లేదంటే వీటన్నిటికీ కూడా ప్రత్యేకించి నవగ్రహ సమయం ఉంటుందన్నమాట. అదే అన్నిట్లో కూడా సరైన సమయం అంటే బ్రాహ్మీ ముహూర్తం తర్వాత ఉదయం 6 గంటల ముందు కూర్చొని నవగ్రహ కవచం కనుక 11 సార్లు ప్రతి నిత్యము చదువుకుంటుంటే అన్ని గ్రహ దోషాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి, అన్నింటిలో కూడా శుభం కలుగుతుందన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.